Welcome to Kirak T V. Jaganmohan Reddy పైన రాయితో దాడి జరిగినటువంటి విషయం గురించి అసలు telugu రాష్ట్రాల ప్రజలకి అందరూ కూడా అదొక హాట్ టాపిక్ గా మారిపోయిన విషయం మనందరికీ తెలిసింది. అయితే దీని వెనుక ఎవరున్నారు ఏమనేది కూడా రఘురామకృష్ణరాజు కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. ఇప్పుడు ఆ వ్యాఖ్యలు సోషల్ మీడియా వేదికగా కూడా viral అవుతున్నాయి. అంటే ఒక రాయి జగన్ వెల్లంపల్లి ఇద్దరికెలా తగిలింది అనేది ఇక్కడ ఒక చిన్న లాజిక్. దీనికి సంబంధించి కూడా మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల ప్రచారం అయితే నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి పైన దాడి ఘటన ఏంటంటే అది మనందరికీ తెలిసిందే. ఇంకా అధికార పక్ష పార్టీల నేతల మధ్య, అంటే అధికార పార్టీ అటు ప్రతిపక్ష పార్టీల మధ్య ఈ జగన్మోహన్ రెడ్డి పైన చేరినటువంటి దాడికి సంబంధించి మాటల యుద్ధం అయితే కొనసాగుతూనే ఉంది. అసలు రాయి దాడి ఎలా జరిగింది, ఎవరు ఎందుకు చేశారు అన్న దానిపైన ఎవరు వర్షన్ వారు వినిపిస్తూనే ఉన్నారు. అటు వైసీపీకి సంబంధించినటువంటి నేతలంతా ఇది టీడీపీ పని అని, టీడీపీ వాళ్ళంటే ఇదో కోడికత్తి లేదా బాబాయ్ హత్య, ఇప్పుడు గులకరాయి దాడి, ఇలాంటి వాటిపైన కూడా వైసీపీ నేతలు అయితే విమర్శలు చేస్తూనే ఉన్నారు. అయితే జగన్ పైన రాయి దాడి ఘటనకు సంబంధించి టీడీపీ వర్సెస్ వైసీపీ అన్నట్టుగా సాగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఒక పక్క వైసీపీ టీడీపీ ఆధ్వర్యంలోనే, అంటే వైసీపీ ఏం చెప్తుంది, టీడీపీ ఆధ్వర్యంలోనే ఒక పక్క వైసీపీ టీడీపీ ఆధ్వర్యంలో రాయి దాడి జరిగిందనేసి కూడా జగన్కు వస్తున్నటువంటి ప్రజాదరణ, అంటే ప్రజల యొక్క మద్దతును చూసి కూడా తట్టుకోలేకపోతున్నారు. అంటే టీడీపీ వాళ్ళు జగన్కు వస్తున్నటువంటి మద్దతును చూసి తట్టుకోలేకపోతున్నారు అనేసి ఒక రకమైనటువంటి వర్షను. అయితే టీడీపీ జనాల్లో ఎక్కువ ప్రజల మద్దతు ఉంది అనే దాన్ని తట్టుకోలేక వైసీపీ వాళ్ళు ఇలా ఒకరి తరహాలో ఒకరు కుట్రలు చేస్తున్నారు అనేవి కొన్ని సామాజిక మాధ్యమాల్లో కూడా వార్తలు అయితే వినిపిస్తూనే ఉన్నాయి. ఈ తరహా కుట్ర పైన తెర తెర తీశారనేసి కూడా తెలుగుదేశం పార్టీ అయితే ఆరోపిస్తూ ఉంది. అయితే వైసీపీ కూడా ఆ విధంగా ఆరోపిస్తుంది. అంటే telugu తమ్ముళ్ళు రాయి దాడి ఘటన పైన బోలెడు లాజికల్ ప్రశ్నలు వేస్తూ ఇదంతా సానుభూతి కోసమే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అయితే జగన్మోహన్ రెడ్డి పార్టీ సభ్యులు ఆడుతున్నటువంటి డ్రామాగా వారు ఎదురు దాడి అయితే చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి అంటే ఒకే రాయి ఇద్దరికి ఎలా తగిలింది అనేది కనుక మనం చూసినట్లయితే ఈయనేమంటున్నాడు, ఇక తాజాగా నర్సాపురం ఎంపీ టీడీపీ నేత రఘురామకృష్ణరాజు కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేశారు. అంటే భీమవరంలోని తన నివాసంలో రచ్చబండ నిర్వహించిన ఆయన ఎవరో వేసినటువంటి ఒక గులకరాయి సీఎం జగన్మోహన్ రెడ్డికి నుదిటికి అలాగే వెల్లంపల్లి శ్రీనివాస్ కంటికి ఎలా తగిలింది, అది ఎలా సాధ్యం అంటూ కూడా లాజికల్గా అయితే ఒక ప్రశ్న అయితే వేశారు. అంటే చిన్న గాయానికి పదహారు మంది వైద్యులు, ఇరవై ఆరు మంది నర్సుల, అంటే ఇరవై ఆరు మంది నర్సుల వైద్యం ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా శత్రువులు అంతా కూడా కలిసికట్టుగా వచ్చి తనను ఒంటరిని చేశారనే సంగతి కర్రలతో రాయి వేస్తే, అంటే ఇట్లా క్యాటర్ బాల్ అది అంటూ ఉంటారు కదా, దాంతో రాయి వేసి కొడితే నేను భయపడతానా, నా వెనక జనం ఉన్నారనేసి కూడా జగన్ చెప్పడం కొంత హాస్యాస్పదంగా ఉందనేసి కూడా రఘురామకృష్ణరాజు అయితే చెప్తున్నారు. అంటే పదహారు మంది వైద్యులు, ఇరవై ఆరు మంది నర్సుల బృందంతో జగన్ను నుదుటిపైన తగిలినటువంటి ఒక చిన్న గాయానికి కుట్లు కుట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉందా అంటూ కూడా రఘురామకృష్ణరాజు గారు అయితే తనదైనటువంటి స్టైల్లో కూడా ఆయన ప్రశ్నలు అయితే వేస్తూ ఉన్నారు. అయితే జగన్ సతీమణి భారతి పైన ఆయన కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. అయితే ఇదే సమయంలో కూడా వైఎస్ వివేకానందరెడ్డి హత్య గురించి కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. వైఎస్ వివేకానందరెడ్డి హత్యలో జగన్ భార్య అయినటువంటి భారతి గారి ప్రమేయం ఉందని ఆయన పేర్కొన్నారు. ఇటీవల సునీత చేసినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో ఈ విషయం చాలా స్పష్టంగా కనిపిస్తుందనేసి కూడా రఘురామకృష్ణరాజు గారు అయితే తన యొక్క అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేశారు. ఇప్పుడు సూత్రధారి విచారణ పూర్తయితే పాత్రధారి కావచ్చు అనే దానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే ఆమె విలేకరుల సమావేశంలో చెప్పినటువంటి నిజం ఇదేననేసి కూడా తాను భావిస్తున్నానంటూ కూడా ఆయన పేర్కొన్నారు. వివేకానందారెడ్డి హత్య కేసులో భారత ప్రమేయం ఉందని చెప్పడంలో తనకు ఎటువంటి సందేహం లేదనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఈ కేసులో సిబిఐ విచారణ పూర్తయితే ప్రస్తుతం సూత్రధారిగా భావిస్తున్నటువంటి కడప ఎంపీ అవినాష్ రెడ్డి పాత్రధారి మారుతారనేసి కూడా, అలాగే అవుతారనేసి కూడా రఘురామకృష్ణరాజు గారు అయితే పేర్కొన్నారు. అయితే దీనికి సంబంధించి అసలు వాస్తవాలు ఏంటి, అసలు జగన్మోహన్ రెడ్డి గారి నుదుటిపైన తగినటువంటి రాయి వెనక ఎవరున్నారు, అది ఒక డ్రామా లాగా తెరదీశారా, అక్కడ సానుభూతి కోసం చేశారా, లేదు నిజంగానే ఈ ఈ తరహాగా జరిగిందా, నిజంగా దాడి చేసి ఆయన ఏమన్నా చేయాలనుకుంటే అంటే ఏదో చెప్తున్నారు ఏడు తగిలితే పోతారు ఆడ తగిలితే పోతారని, కానీ అది అంత అసాధ్యమైనటువంటి పని కాదు. అంటే ఎవరికి నోటుకు వచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు. ఏది ఏమైనా ఎవరి మీద దాడి జరిగినా అది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. ఇది సానుభూతి కోసం చేశారంటూ టీడీపీ వాళ్ళు, లేదా టీడీపీ వాళ్ళే చేయించారంటూ కూడా ఇక్కడ వైసీపీ నేతలు అయితే చెబుతున్నారు. ఏది ఏమైనా దీనికి సంబంధించి పూర్తి విచారణ అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అంటే పోలీస్ యంత్రాంగం కావచ్చు, దీనిపైన ఎందుకు అక్కడ భద్రతా వైఫల్యం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇన్ని రోజులుగా జగన్మోహన్ రెడ్డి అంటే కరెంట్ ఆఫ్ చేయడం, ఇలా అనేకమైనటువంటి ప్రశ్నలు అయితే ఉన్నాయి. కాబట్టి దీనికి సంబంధించి నిజంగా రఘురామకృష్ణరాజు గారు చెప్పినటువంటి వ్యాఖ్యలు అటు సునీత గారు పవర్ ప్రజెంటేషన్కి సంబంధించి ఆయన చెప్పినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇందులో వాస్తవాలేంటి, అవాస్తవాలేంటి తెలియాలంటే మరికొన్ని రోజులైతే మనం వేచి చూడాల్సిందే. దీని వెనక పూర్తి ఇప్పటికే నలుగురిని అరెస్ట్ చేసామని ఆ వారు కూడా వారి కుటుంబ సభ్యులు కూడా వారిని చూపించాలంటూ కూడా కోరుతున్నారు. ఏదేమైనా దీంట్లో ఏం జరుగుతుంది ఏమనేది కూడా మరి కొన్ని రోజులు మనకు తెలుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది. ఏపీ రాజకీయాలు మరింత ఆ ఈ విధంగా దాడులతో మరింత తీవ్రమవుతుందా? ఎలక్షన్ సమయంలో మరి పోలింగ్ సవ్యంగా సాగుతుందా, లేదా కేంద్రం ఏపీలో కొంత ప్రత్యేకమైనటువంటి కేంద్ర బలగాలు దించేటువంటి అవకాశం ఉందా లేదా అనేది కూడా మనం చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది అనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.